ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో భాగంగా స్వామివారికి తిరుమలలో జరిగే ఒక సేవ గురించి మీకు విశేషంగా వివరిస్తున్నాను. ఆ సేవ పేరేంటంటే కొలువు సేవ, అలాగే దర్బారు సేవ అని కూడా పిలుస్తారు. ఈ సేవలో భాగంగా స్వామివారిని కొలువు శ్రీనివాస స్వామివారని ఉంటారండి. పంచిబేరాల్లో ఒక స్వామివారు ఈ కొలువు శ్రీనివాస స్వామివారు. ఆ స్వామివారిని ఒక చిన్న తిరుచి మీద చే వేంచేపు చేసి గర్భాలయం నుండి కొలువు మండపానికి తీసుకొస్తారండి. అంటే మనం స్వామివారి జయ విజయులు ఉంటారు కదండి, విజయులు దాటిన తర్వాత వచ్చే మండపాన్ని కొలువు మండపం అంటారండి. అక్కడికి మేళ తాళాలతో స్వామివారు గర్భాలయం నుండి అక్కడ బంగారు సింహాసనం మీద వేంచేసి ఉంటారు. అలాగే బంగారు ఛత్రము, అలాగే అటు ఇటు శంకు చక్రాలు కలిగిన దీపాలు ఉంటాయండి. అక్కడ స్వామివారికి కొలువు జరుగుతుంది ప్రతిరోజు కూడా. ముందుగా స్వామివారిని వేంచేపు చేసి ఆ తర్వాత దీపము, ధూపము, నైవేద్యము సమర్పించిన తర్వాత స్వామివారికి ఒక విశేషమైన కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ముందుగా స్వామివారికి పంచాంగాన్ని వినిపిస్తారండి. ఆ రోజు ఏ తిథి ఉంటే ఆ తిథి, ఆ వారము, నక్షత్రము మొదలైనవి, ఆ రోజు ఉన్న పండుగలు కానీ ఏదైనా కానీ ఆ రోజు వివరిస్తారు. ఒకవేళ ఆ రోజున బ్రహ్మోత్సవాలు వచ్చినాయి అనుకోండి, బ్రహ్మోత్సవాల్లో ఉదయం జరుగుతుంది, తర్వాత కళ్యాణోత్సవము, అలా ఏ ఏ సేవలు ఉంటాయి ఆ రోజు ఆ సేవలన్నీ కూడా స్వామివారికి వివరిస్తారు. అలాగే ముందు రోజు వచ్చిన ఆదాయాన్ని పైసాతో స్వామివారికి ఎంత వచ్చిందో ఆదాయాన్ని పెద్దగా చెప్తారండి అర్చకులు. ఆ తర్వాత స్వామివారికి ఆ నైవేద్యము, విశేషమైన ఆరాధన జరుగుతుంది. అలాగే హారతి ఇచ్చిన తర్వాత అక్కడ వచ్చిన భక్తులకి తీర్థము, అలాగే స్వామివారి దగ్గర ఉన్న చటారు ఇస్తూ ఉంటారు. ఈ సేవ ఎలా బుక్ చేసుకోవాలనుకుంటున్నారా? ఈ సేవ అండి లక్కీ డిప్లో విన్ అవుతే ఈ సేవలో కూడా మీరు కూడా అటెండ్ అవ్వచ్చండి. ఇది ప్రతిరోజు జరిగే సేవేనండి, ప్రతిరోజు ఉంటుంది. సోమవారం నుండి ఆదివారం వరకు ప్రతిరోజు జరుగుతుంది. విశేషమైన పండగల సమయంలోనూ జరుగుతాయి. అన్ని సమయాల్లో ఈ సేవ అనేది జరుగుతుంది. ఆ స్వామివారికి ఇవన్నీ కూడా వినిపించి స్వామివారిని మళ్ళీ యథాస్థానంగా స్వామివారి గర్భాలయానికి తీసుకువెళ్తారండి. తీసుకువెళ్తే ఈ సేవ అనేది ముగుస్తుంది. ఈ సేవ చాలా అద్భుతంగా జరుగుతుందండి స్వామివారికి. ప్రతిరోజు జరిగే ఈ సేవను మీరు కూడా పొందాలని కోరుకుంటున్నాను. మీరు కూడా ఆ సేవకు అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా. ఆ తర్వాత స్వామివారికి దివ్యమంగళ నీరాజనం ఇచ్చి స్వామివారిని మేమైతే ఈ వీడియోలో చూస్తున్నారు కదా స్వామివారిని, ఇది వన్ ఇయర్ బ్యాక్ తీసిన వీడియో అండి కొలువు సేవ. ఆ వీడియోని మీకు అందిస్తున్నాను. మళ్ళీ చూసి ఎక్కడ వెనక వీడియో అనుకోబాకండి, ఇది అంతకుముందు ఉండదే, తర్వాత మీకు చూపిద్దామని ఈ విధంగా ఆ కొలువు సేవను మీకు చూపిద్దామని ఈ వీడియో తీయటం అనేది జరిగిందండి. ఇదండి ఈరోజు వీడియో. స్వామివారికి విశేషంగా జరిగే ప్రతిరోజు జరిగే ఈ సేవను మీకు వివరించానని భావిస్తున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలి. అలాగే ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుతున్న వారందరికీ కూడా ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామివారి అలాగే శ్రీ పద్మావతి అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలి. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా తీరిపోవాలని కోరుకుంటున్నానండి. స్వామివారి కరుణ ఉంటే చాలండి, మనం అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. చూసారండి, ఈ వీడియో తీసినప్పుడు మేము మా పాత పూజా రూమ్ అండి ఇది. మీరు సరదాగా చూడండి. ఇప్పుడు పూజా రూమ్ వేరే మారిందండి. వెనక ఒక వన్ ఇయర్ బ్యాక్ ఈ పూజా రూమ్లో మేము పూజ చేసుకుంటూ ఉండేవాళ్ళం. పైన స్వామివారు ఉత్సవ విగ్రహాలు ఉండేవి అండి. ఈరోజు వీడియో మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.